నీ చిన్న చేతులకు సన్నపగాజులు ఏం పిల్ల మాట్లాడవు,
పిల్ల మాట్లాడవు,
నీ చిన్న చేతులకు సన్నపగాజులు ఏం పిల్ల మాట్లాడవు.
ఏం పిల్ల మాట్లాడవు.
కానీ ఇస్తాను పిల్ల కారబ్బొంది కొనుక్కో పిల్ల,
కానీ ఇస్తాను పిల్ల కారం బొందే కొనుక్కో పిల్ల,
కానీ ఇస్తాను పిల్ల కారబ్బొంది కొనుక్కో పిల్ల,
కానీ ఇస్తాను పిల్ల కారం బొందే కొనుక్కో పిల్ల.
అదలా ఇస్తాను పిల్ల అద్దం రైక కొనుక్కో పిల్ల. ఏ పిల్ల మాట్లాడవు నీ చిన్న చేతులకు సన్నపుగాజులు ఏ పిల్ల, ఆ ఏ పిల్ల, ఆ ఏ పిల్ల మాట్లాడవు.
పిల్ల మాట్లాడ.
సైలెంట్.
సైలెన్సా?
అబ్బాయి, నేను ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నావు?
ఓయ్, ఎక్కడికి వెళ్ళావు బాబు?
నేను ఎక్కడికి వెళ్ళానో తెలుసా? మా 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 ఆవిడికి పెళ్ళయింది.
మరి నీకు మీ ఆవిడకి పెళ్ళి అవ్వకపోతే ఇంకెవరికి అవుతుందిరా?
మరి అదే నేను చెప్తున్నాను. మా ఆవిడికి నాకు పెళ్ళయింది. పెళ్ళైతే మా ఆవిడేమో అదయింది. అది అది చింతకాయలు తింటారు, చింతకాయలు.
ఏటది? ఆహా, తప్పింది.
అదే అదే నా రోజు తిరగదు.
నోరు.
అయితే మా ఆవిడ తప్పేసింది. ఎప్పుడైతే తప్పేసిందో, ఏమండి మొగడయ్య గారు, మొగడయ్య గారు నాకు అది తిందామని ఉందండి అని.
ఆహా, ఏంటది?
అదే ఆడవాళ్ళు వేడిగా ఉన్న దాని మీద వేసుకొని తింటారు.
ఏంటి? వేడిగా ఉన్న దాని మీద వేసుకుని తింటారా?
అట్లు అట్టు పెనం మీద వేసుకొని తింటారు కదా ఆడవాళ్ళు.
రొట్లు రొట్లు.
అట్లా
అట్లా పప్పలా?
పప్పలే. అయితే మా ఆవిడ అన్నది, ఏమండి ఏమండి నువ్వేం పప్పలు తింటావే చెప్పవే అన్నాను.
నీళ్ళు పోసుకున్న వాళ్ళకి కోరికలు ఉంటాయి కదా, అందుకని అడిగింది.
ఎప్పుడైతే అడిగానో ఏమన్నా తెలుసా? ఏమండి ఏమండి నాకు మంచి షోడి పప్పలు తినాలని ఉందండి అన్నాను.
పప్పులు.
ఎప్పుడైతే మా ఆవిడ షోడి పప్పలు తినాలని ఉన్నదో వెంటనే వెళ్ళిపోయాను. కాకినాడ వెళ్ళిపోయి 5 కేజీల సోడి నూక, అదే దాన్ని ఏమంటారు, సోడిపిండి, 5 కేజీలు సోడిపిండి, 10 కేజీలు బెల్లం.
ఓహో,
5 కేజీలు సోడిపిండిలో 10 కేజీలు బెల్లం ఎందుకయ్యా బాబు?
కమ్మగా ఉంటుంది, తీయగా ఉంటుందని శుభ్రంగా తెచ్చేసాను. శుభ్రంగా మా ఆవిడ ఏం చేసింది, 5 కేజీల సోడిపిండిలో 2 కేజీలు 3 కేజీలు తగ్గించి 10 కేజీలు బెల్లం వేసేసి పెద్ద దాక తెచ్చి దాకలో 3 కుడుముల్లాగా వేసేసిన 3 అట్లు 3 పప్పలు
ఏంటి 10 కేజీలు నూక, 10 కేజీలు పిండి 3 పప్పులు వేసేసింది.
వేసేయగానే అది 3 పప్పలు వేసింది. నేను గబగబా వెళ్ళాను. మరి కష్టపడి వచ్చాను కదా, కాళ్ళు కడిగేసుకున్నాను, చేతులు కడిగేసుకున్నాను. ఏమే ఏముండేవే అన్నాను.
ఏమన్నది?
ఏమన్నా తెలుసా? నేనేమో పప్పలు వండేసాను. ఎన్ని వండేవన్నది? 3 వండేసాను అన్నది. 3 అయితే నాకు 2 వేసి నువ్వు ఒకటి తిను అన్నాను.
నువ్వు
ఎప్పుడైతే నువ్వు 2 తిను, నువ్వు రెండు, నువ్వు నీకు నువ్వు రెండు రెండు నాకేసి ఒకటి నువ్వు తిను అని నేను ఎప్పుడైతే అన్నాను, మా ఆవిడ ఏమన్నది, ఎవడో ఎవడో నా కడుపులో బిడ్డ కోటి నా కోటి, 2 పప్పలు మాది, ఒక పప్పే నీది అన్నది.
మరవును న్యాయమే కదా.
ఏంటి నువ్వు మా ఆవిడ పక్షే మాట్లాడుతున్నావు?
నువ్వు వాళ్ళిద్దరూ 2 పప్పలు, నువ్వు ఒక్కడవే కాబట్టి ఒక పప్పే, న్యాయమే కదా.
బాబు అహోర్నిశలో రాత్రింబాళ్ళు కష్టపడేవాడిని నేను. మరి అలాంటి రెండు తినకపోతే మరి ఇంటికాడ ఉన్నటువంటి ఆడ మనిషికి రెండు ఎట్టేసి మరి పప్పు తినేస్తే అసలే నేను నూతి మీద మీసం ఉన్న మగోడిని.
మూతి మీద కాదయ్యా, మూతి మీద.
సరే ఏదో మీద మీద ఉంది మీసం. భక్తులు
సంహరించి మామను సంహరించి ఒక మామకు గర్వమనచి ఒక మామకు కన్నులిచ్చి.
2 పప్పులని నేను అన్నాను. పందెం మాయావిడ అన్నది, పందెం అంటే పందెమే అన్నది. ఏంటి పందెం అన్నాను. ఏమి లేదు, సింపుల్, చాలా చిన్న పందెం. మంచం మీద ఇద్దరం బొబ్బుందాం, ఎవరు కదలకుండా పడుకుంటారో వాళ్ళకి 2 పప్పలు, కదిలిన వాళ్ళకి ఒకటే పప్పు అన్నది. సరే అనుకోని గబగబా నేను స్నానం చేస్తున్నాను కదా, తుండుగుడ్డ చేసి తుండుగుడ్డ దండం మీద వేసేసి నేను వెళ్ళి మంచం మీద బొక్కబోరలో బొబ్బున్నాను. మా ఆవిడ ఏం చేసింది, చీర మీద చీర, లంగా మీద లంగా, పైన కోట్ వేసేసుకొని, స్కెటర్ వేసేసుకొని, మంచి క్యాప్ వేసేసుకొని, దాని మీదేమో మాస్క్ వేసేసుకొని వచ్చి బొక్కబోరలో బొబ్బుంది. ఎప్పుడైతే బొబ్బున్నదో నా చెవు దగ్గరికి వచ్చాడు ఒక 4 నల్లులు. అది ఎప్పటికో మా తాత నాటి మంచం, దాని నిండా నల్లులే. ఆ మంచం మీదకి వెళ్ళి పడుకుంది. నేను కూడా ఆ మంచమే పడుకున్నాను. ఆ 4 చెవులు నా చెవు దగ్గర 4 వచ్చి ఊ అంటావా మామ, ఊహు అంటావా మామ, ఊహు అంటావా మామ, ఊహు అంటావా మామ, శుభ్రంగా కరిచేస్తున్నాయి
అబ్బాయి పాట పాడి ఏంటయ్యి?
నల్లులు.
కరిచేస్తున్నా చెవు పట్టుకొని ఓరి ఇంటి పట్టారం కానీ చెవులో ఉన్న రక్తం అంతా నల్లులు తాగేస్తున్నాయే అందామంటే ఒకటే పప్ప ఓడిపోతాను. సరే అని దానికి ఎక్కువ అనుకున్నా ఊరుకున్నాను. ఆ తర్వాత మా ఆవిడకి ఏం కరుపుతోలేదు, అంటే ఒంటి నిండా గుడ్డలు వేసేసుకుంది. నేనేమి వేసుకోకుండా బొప్పున్నానేమో కడ్డాయితో ఉన్నానేమో, తెల్ల బెల్లానికి నల్లసీమలు ఎలా పట్టేస్తాయో నా ఒళ్ళంతా పట్టుకుని నల్లులు కరిచేస్తున్నాయి. ఒరే ఒళ్ళంతా కరిచేస్తున్నా రక్తం అంతా పోతుంది అందామంటే ఒకటే పప్ప.
ఒకటే పప్ప.
తెల్లవారులు కరిచేస్తున్నాయి నల్లులు, పొలోమని కరిచేస్తున్నాయి. ఎప్పుడైతే కరిచేస్తున్నాయో తెల్లారిపోయింది. రాత్రి అంతా ప్రాణం బిగబట్టేసాను. తెల్లారిపోతే ఆ ఈదిలో ఈ ఈదిలో వాళ్ళు వచ్చి పొద్దున్నే మా ఆవిడ లెగలేదని ఆ కిటికీ కన్నాలోంచి ఎవరో చూశాడు. చూస్తే మేమిద్దరం కదలకుండా పడుకొని ఉన్నాం. బాబోయ్ అల్లటప్ప బంగారెక్క చచ్చిపోయారు అనేసరికి ఆ వార్త ఊరంతా వ్యాపించేసింది. గబగబా గబగబా ఊళ్ళో బెమ్మంగారిని కేకేసేసి మా బంగారు నాడు తలుపు దబే దబే మరి పొడిచి గుణపంతో పొడిచి బద్దలు కొట్టేస్తున్నారు.
ఇంత పప్పల కోసం. పప్పల కోసం.
ఒరే బాబు, మొగుడు పెళ్ళాలు ఇంట్లో పడుకొని ఉంటే బయట తలుపు ఎందుకు బద్దలు కొడతారా, కొత్త తలుపురా జాగ్రత్తగా అందామంటే ఒకటే పప్ప. చిక్కురు మనకుండా ఉన్నాను.
ఇక్కడ
సరే ఎప్పుడైతే ఊరుకున్నానో గబగబా తలుపు కొట్టేశారు ఇద్దరు. మరి గోడ కూడా బద్దలు కొట్టేసి మంచం పట్టుకొని ఒరే ఆరుగురు పట్టుకొని మంచంతో సహా మా ఇద్దరిని బయటికి లాక్కొచ్చారు. ఒరే బతుకున్న వాళ్ళని మంచంతో బయటికి తీసుకురాకూడదు అన్నాను. అందామంటే ఒకటే పప్ప.
ఒకటే పప్ప. ఒకటే పప్ప.
సరే కదా అనుకొని అక్కడి నుంచి ఏం చేశానంటే కదలకుండా ఉన్నాను కదా, మా ఆవిడ కదులుతుందేమో అని అనుకుంటున్నాను.
ఓరి అవ్వ.
అమ్మ నేను ఎప్పుడు కదిలితే అప్పుడు కదులుదామని వస్తుంది మా ఆవిడ. అప్పుడు నేనేం చేశాను తెలుసా, సరే ఇది ఎందుకు కదలదని గట్టిగా ప్రాణం పెట్టేశాను.
ఒకటే పప్ప.
ఎప్పుడైతే పెట్టేశానో అటు ఇటు మా ఊళ్ళో మరి ఆర్ఎంపీ డాక్టర్ గారిని కేకేశారు. గబగబా కేకేసి నా చెయ్య మా ఆవిడ చెయ్య పట్టుకొని చూశాడు ఆయన. వీళ్ళకి రాత్రే పోయింది వీళ్ళది అన్నాడు. వీళ్ళిద్దరిది రాత్రే పోయింది, ఇప్పుడు మా దగ్గర బిడిసిపోయి ఉన్నారు వీళ్ళు అన్నాడు. సరే కదా అని చెప్పేసి సన్నీళ్ళు వచ్చేసి మా ఇద్దరిని ఎత్తి నుంచి బుడబడా బుడబడా పోసేస్తున్నారు. మా ఆవిడికి పసుపు రాసేస్తున్నారు.
పప్పల కోసం.
నాకేం చేస్తున్నారు తెలుసా,
పప్పల కోసం.
సన్నీళ్ళు పోసేస్తున్నారు. ఎక్కడ గడ్డగా రాత్రి తోడేసి నీళ్ళు చలికాలం గడ్డగట్టేసి ఉన్నాయి, నెత్తి నుంచి పోసేస్తున్నారు.
ఓరి అవ్వ.
ఒరే అసలే రక్తం లేదు నాకు, సన్నీళ్ళు గడ్డగట్టేసి నీళ్లు పోసేస్తున్నారు, బతకాలా చావాలా ఇసిపిట్టి అయిపోతున్నాను నేను అందామంటే ఒకటే పప్ప.
ఓరి అమ్మ. ఒకటే పప్ప. ఒకటే.
సరే కదా అని ప్రాణం గట్టిగా బిగబట్టేసుకున్నాను, గట్టిగా బిగబట్టేసుకున్నాను. మా ఆవిడ మీద నేను గెలవాలని పందెం. మరి అక్కడి నుంచి ఏమైంది తెలుసా? గబగబా గబగబా ఇద్దరికి ఓ పెద్ద పెద్ద ఏటికట్ల పల్లకి కట్టేశారు. పాడే ఇద్దరికి కలిపి పాడి కట్టేశారు. మా ఆవిడకి ఒబ్బడిగా తీసుకెళ్ళి పడుకోబెట్టి, నాకు ఆ పక్కనే పడుకోబెట్టి, మా బామ్మర్దికి నాకు ప్యాకెట్లో గొడవ వచ్చింది.
ఓహో,
గొడవ వస్తే డబ్బులు సక్రమంగా ఇవ్వలేదు మా లంబడి కొడుకు. ఆడు ఏం చేస్తున్నాడు, ఆ రోజు మా బామ్మర్ది కొట్టడానికి కుదరలేదని ఆ కోపంతో తడపించుకొని మెడ మీద కాలు పెట్టి గట్టిగా నొక్కేసి తడపెట్టి గట్టిగా కట్టేస్తున్నాడు.
కోపం కోపం
బిగించి కడుతున్నాడు.
ఒరే ప్యాకెట్లో కూడా మనసులో పెట్టుకొని మెడ మీద కాలేసి గట్టిగా బిగించి కడతావా, ప్యాకెట్లో కూడా ప్యాకెట్లో చూసుకుందాంరా అందాం అనుకున్నా ఒకటే పప్ప.
ఒకటే పప్ప. అమ్మని అమ్మ భలే ఉందిరే.
సరే కదా అని గట్టిగా ప్రాణం బిగబట్టేశాను. గట్టిగా ప్రాణం ప్రాణం ఎప్పుడైతే బిగబట్టేశానో అప్పుడు ఇద్దరిని అదేదో బుక్క చల్లేసి అటు నలుగురు ఇటు నలుగురు పట్టుకొని అట్టుకొని వెళ్ళిపోతున్నారు ఏటికట్ల వాళ్ళకి మసాలా భూమికి. ఒరే బతుకున్న వాళ్ళని శ్మశానానికి ఎందుకు తీసుకెళ్తున్నారా అందామా అంటే ఒకటే పప్ప.
ఇదే పప్ప.
ఏం చేయను, అక్కడ నేను వెళ్ళేసరికి తయారు చేసి ఉంచేశాడు.
ఏం చేయను? ఓరి అమ్మ.
పెద్ద పెద్ద పుల్లలు తెచ్చేసి కాడి పేర్చేసి నన్నేమో మా ఆవిడని తీసుకెళ్ళి ఆడపిల్ల ఆడపిల్ల బంగారం లాంటి పిల్ల అని చెప్పి ఒబ్బిడిగా పడుకోబెట్టారు.
కాష్టం కాష్టం పేరు చేశారు.
నాకు కాడి మీదకి ఆ పాడి దగ్గర నుంచి కాడి మీదకి విసిరేశారు. ఒరే కాడి మీద పుల్లలు ఉంటాయి గుచ్చుకుంటాయి కానీ అందామంటే
ఒకటే పప్ప.
ఒకటే పప్ప.
నీ పప్పు గురించి మమ్మల్ని చాలా బిగబట్టేసావు అన్నమాట.
ఏం చేయమంటా, పందెం ఓడిపోతా పెట్టి.
ఓడిపోం కదా.
సరే ఎప్పుడైతే ఆ పాడి మీద ఎక్కేసి కిరసనం నా మీద పోసేస్తున్నారు పెట్రోల్, 2-3 బళ్ళల్లో పెట్రోల్ తీసేసి నా నెత్తి మీద నుంచి పోసేస్తున్నారు. పోసేసి బాబు అక్కడ చుట్టూ కుండతో నీళ్లు తిప్పి మా ఆవిడ మీద నీళ్లు పోసారు, నా మీద పెట్రోల్ పోసారు. బాబు నా పిల్లకి కంటిస్తే అది పాడుతుంది బాబు పాట, లే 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 నా రాజా. ఎప్పుడైతే పాడుతుందో ఆ వెళ్ళి పిల్లకి ఎప్పుడైతే అంటుకుందో, పోతే పోయిన పప్ప అనుకొని నా మీదున్న పుల్లలని గెంటేశాను. గెంటేసరికి ఆ పుల్లలని వెళ్ళిపోయి అక్కడ ముగ్గురు మీద పడిపోయింది. అక్కడి నుంచి ఎగిరి కిందకి గబేలు మన కిందకు దూకాను. ఎప్పుడైతే దూకానో మా ఆవిడ నీకొకటి నాకు రెండు అంటూ కిందకు దూకింది. అక్కడ ఎవరున్నారు? మా బామ్మర్ది, మా తోడేళ్ళు, మా వియ్యంకుడు, ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు అనుకున్నారు, వీళ్ళిద్దరూ శరీరం ఉండగానే దెయ్యాలు అయిపోయారు. మగదయ్యం ఒకరిని తినేస్తుందంట, ఆడదయ్యం ఇద్దరిని తినేస్తుందంట అని చెప్పి వాళ్ళ ముగ్గురు అక్కడే ప్రాణాలు వదిలేశారు. ఎలాగా శ్మశానాల్లోకి వెళ్ళి మళ్ళీ మోసుకొచ్చే పని ఉంటుందని మా కనిపించిన కాడు ఎలుగుతుంది. ఆ ముగ్గురిని దాని మీద పాడేశాం, కొట్టేసింది. వాళ్ళ ముగ్గురిని అక్కడ పాడేసి మేమిద్దరం వచ్చేస్తున్నాం. బెమ్మంగారికి మంచి హౌస్, మంచి ఇల్లు కట్టే పని దొరికింది నాకు. మరి మా తలుపు బద్దలు కొట్టారు కదా, శుభ్రంగా ఉలి బాడికి తీసుకొని వెళ్ళిపోతున్నాడు ఆయన. ఏమన్నా బెమ్మంగారు మంచి పని చేసావయ్యా, మా తలుపు బద్దలు కొట్టేసావన్నాను. నా కేసు అటు ఇటు చూసి కింద పడిపోయి గిలగలా కొట్టుకొని చచ్చిపోయాడు. అయిపోయాడు. ఆర్ఎంపీ డాక్టర్ గారు లోన వేసుకొని వెళ్ళిపోతాను లోన.